Hi friends, vote జిహాద్ గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. అసలు ఏం చేస్తోంది కాంగ్రెస్ పార్టీ అయ్యిందయ్యా కూటమి? మనం లవ్ జిహాద్ గురించి వినే ఉంటాం. ముస్లిం అబ్బాయిలు ఎలాగైనా సరే హిందూ అమ్మాయిని ప్రేమలో పడేసి వాళ్లను పెళ్లి చేసుకోవడం, పుట్టబోయే పిల్లలకు ముస్లిం పేర్లు పెట్టడం, అలా అలా ముస్లిం సంతతిని పెంచుకుంటూ వెళ్ళిపోవడం, అమ్మాయిని పూర్తిగా ముస్లింగా మార్చేయడం. సో లవ్ జిహాద్ అన్నది మనం విన్నాం, చాలా సందర్భాలలో విన్నాం. అలాగే ల్యాండ్ జిహాద్ అన్నది కూడా మనం విన్నాం. ఖాళీగా ఉన్నటువంటి ల్యాండ్స్ను ముస్లిమ్స్ ఆక్యుపై చేసుకోవడం, అక్కడ వాళ్ళకు సంబంధించిన రిలీజియస్ కన్స్ట్రక్షన్స్ అవి చేసేయడం, దాన్ని తొలగించడానికి ఎవరైనా ప్రభుత్వ అధికారులు వస్తే మతం పేరు మీద అడ్డుకోవడం. ల్యాండ్ జిహాద్ గురించి మనం విన్నాం. ఇంకా చాలా చాలా రకాల జిహాదుల గురించి విన్నాం. ఇప్పుడు ఓటు జిహాద్ సంగతి మాట్లాడుకోబోతూ ఉన్నాం. నిజానికి అంతకు ముందు కూడా ఉండి ఉండొచ్చు, ఇప్పుడు జస్ట్ బయటికి ఒకరు మాట్లాడడం వల్ల మనందరికీ అర్థమవుతోంది. నరేంద్ర మోదీ గారు గుజరాత్ సమావేశంలో ఆయన ఉపన్యాసం ఇస్తూ అకస్మాత్తుగా ఒక మాట అన్నారు. ఏంటంటే, ఈ ప్రతిపక్షాలు ఓటు జిహాదు చేయాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాయి. ఆ మాట్లాడిన వ్యక్తి కూడా ఏదో మదరసా నుంచి బయటికి వచ్చిన చిన్న పిల్లవాడో చిన్న పాపనో కాదు, ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి ముస్లిమ్స్ అందరినీ ఓటు జిహాదు చేసి విపక్ష కూటమిని, అంటే అయ్యిందయ్యా కూటమిని గెలిపించండి అని చెప్పి మాట్లాడారు. ఇదెక్కడి కర్మ? ఇప్పుడు అర్థమయ్యిందా మీకు? అయ్యిందయ్యా కూటమి ముస్లిమ్స్ యొక్క ఓట్లు పొందడం కోసం, ముస్లిమ్స్ అందరినీ గుంపగుత్తగా ఒకవైపు చేర్చి ఓట్లు పొందడం కోసం ఏమేం డ్రామాలు చేస్తుందో అర్థమయ్యిందా? ఇలా అయ్యిందయ్యా కూటమి డెమోక్రసీని ఇన్సల్ట్ చేసింది, రాజ్యాంగాన్ని ఇన్సల్ట్ చేసింది. మరో పక్కనేమో మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలతో తిట్టిపోస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ ఓబీసీలను డివైడ్ చేసి ముక్కలు ముక్కలు చేసి వాళ్లకు న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా రావాల్సినటువంటి రిజర్వేషన్స్ను దొడ్డిదారిన ముస్లిమ్స్కు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యాంగం ఎక్కడ కూడా మతపరమైన రిజర్వేషన్ గురించి మాట్లాడలేదు, కులపరమైన రిజర్వేషన్ గురించి మాట్లాడింది. అది కూడా ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలకు సంబంధించి రిజర్వేషన్ గురించి మాట్లాడింది. ఆ రిజర్వేషన్స్ గత పదేళ్ల నుంచి మేమున్నప్పుడు కూడా ఎప్పుడూ డిస్టర్బ్ చేయలేదు, అమలు చేస్తూనే ఉన్నాం, ముందు ముందు కూడా అమలు అవుతాయి, సమస్య ఏమీ లేదు. కాంగ్రెస్ దొడ్డిదారిన ముస్లిమ్స్కు కట్టబెట్టబోయే రిజర్వేషన్స్ గురించి నేను ఎప్పుడైతే మాట్లాడానో అప్పటి నుంచి మా మీద అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. కానీ ఇప్పుడు మీకు అర్థమయ్యిందా? అయ్యిందయ్యా కూటమి ఓటు జిహాద్ చేయమని చెప్పి ఓపెన్గా ఎలా అడుగుతోందో, సిగ్గుండాలి కొంచెం అన్న అన్నట్టుగా నరేంద్ర మోదీ గారు ఉతికారేశారు. ఎంత ప్రమాదకరమైన ఇంటెన్షన్స్ ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఓట్ జిహాద్ అన్నటువంటి స్లోగన్ ఇచ్చింది విపక్ష కూటమి అని మోదీ గారు మాట్లాడారు. ఎవరిచ్చారు ఈ స్లోగను ఏంటి అని చెప్పి అందరూ సర్చ్ చేయడం మొదలెట్టారు. ఉత్తరప్రదేశ్లో ఒక మహిళా రత్నము ఈ పిలుపిచ్చారండి ఓట్ జిహాద్ అని. అన్నట్టు ఆమె ఎవరో చిన్న చితక లీడర్ కాదు, సమాజ్వాదీ పార్టీ నాయకురాలు, కాంగ్రెస్ అగ్రనేత సల్మాన్ ఖుర్షీద్ పేరు మీరు వినే ఉంటారు. సల్మాన్ ఖుర్షీద్ మేనకోడలు మరియా ఆలం ఆమె ఉపన్యాసమిస్తూ ఓటు జీహాద్ అని చెప్పి పిలుపునిచ్చింది. ఆమె అధికార భాజపా ప్రభుత్వాన్ని గద్దె దింపడం కోసం మైనారిటీలందరూ ఏకం కావాలి, అయ్యి ఓటు జీహాదు చెయ్యాలి, సైలెంట్గా వెళ్ళి ముస్లిమ్స్ అందరూ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయండి, వ్యూహాత్మకంగా గుంపగుత్తగా గుంపుగట్టి మరి ముస్లిమ్స్ నిశ్శబ్దంగా ఓటు జిహాదు చెయ్యాలి అని చెప్పి ఆమె మాట్లాడడం మొదలెట్టింది. ఎంత దారుణంగా ఉందో చూడండి. సమాజ్వాదీ పార్టీకి చెందినటువంటి నాయకురాలు, కాంగ్రెస్ అగ్రనేత యొక్క మేనకోడలు అన్నట్టు ఆమె ఈ వ్యాఖ్యలు ఉత్తరప్రదేశ్ కాయమాగంజ్ ఎన్నికల ర్యాలీలో చేసింది. దానికి సంబంధించిన వీడియో బయటికి వచ్చింది. ఇక భాజపా అభ్యర్థి ముఖేష్ రాజ్పుత్కు మద్దతు ఇస్తున్న ముస్లిమ్స్ కొంతమంది ఉన్నారండి ఉత్తరప్రదేశ్లో. చాలామంది ముస్లిమ్స్ బీజేపీకి మద్దతు ఇస్తున్నారు యూపీలో యోగి సర్కార్ తీసుకున్నటువంటి చర్యలు అవన్నీ చూసి కూడా. సో ఈమె ఇంకా ఏం మాట్లాడిందంటే, బీజేపీ అభ్యర్థి ముఖేష్ రాజ్పుత్కు మద్దతు ఇస్తున్న ముస్లిమ్స్ను సామాజిక బహిష్కరణ చెయ్యండి అని చెప్పి మాట్లాడడం మొదలెట్టిందండి ఈమె మారియా ఆలం. అంటే ఎంత దారుణంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. మామూలుగా గంగా జమునికి తెహజీబ్ అని చెప్పి అంటాం. ఈవెన్ హైదరాబాద్ నగరం గురించి మాట్లాడేటప్పుడు అలాగే అంటారు, హిందూ ముస్లిమ్స్ అందరూ కలిసి జీవిస్తున్నారని. భారతదేశం యొక్క ఔన్నత్యం గురించి మాట్లాడాలి అన్నా, మతపరమైనటువంటి ఔన్నత్యం గురించి మాట్లాడాలన్నా గంగా జమునికి తెహజీబ్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటాం కదా. అసలు ఓటు అన్నది మతానికి అతీతంగా వేయవలసినటువంటిది. అటువంటి ఓటును మైనారిటీ అప్పీజ్మెంట్ రాజకీయాలతో రాజకీయ పార్టీలు ఎలా మార్చాయో చూడండి. మైనారిటీలందరినీ ఒకవైపు చేర్చే ప్రయత్నాన్ని ఎంతో కాలంగా చేస్తూ వచ్చారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రెండు పెద్ద పార్టీల మేనిఫెస్టో మీరు తీసుకొని చూడండి. మైనారిటీలకు సంబంధించి ప్రత్యేకమైన హెడ్డింగ్స్ పెట్టి, సరే ఒక మైనారిటీ కార్పొరేషన్ పెడతాము, మైనారిటీ హక్కులను మేము రక్షిస్తాము అని చెప్పి మాట్లాడితే పర్వాలేదు. అంతకు మించి ముందుకెళ్తూ ఉంటారు. మైనారిటీ అంటే వాళ్ళకి సంబంధించిన రిలీజియస్ కన్స్ట్రక్షన్స్ అవన్నీ మేము చేయిస్తాము, దానికి ల్యాండ్ ఇస్తాము, దానికి ఫ్రీగా కట్టుకొని, ఇవన్నీ ఏంటేంటో చేస్తుంటారు. అనవసరమైనటువంటివి కొన్ని చేస్తుంటారు మన రాజకీయ నాయకులు. మైనారిటీ అప్పీజ్మెంట్ రాజకీయాలు ఇవన్నీ నేర్పించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అంటేనే ఈ కార్యక్రమాలు చేస్తుంది. నరేంద్ర మోదీ గారు అన్నది ఇప్పుడు అర్థమైందండి మీకు. నరేంద్ర మోదీ గారు అలాగే అమిత్ షా గారు వారం రోజుల క్రితం ఉపన్యాసాలు ఇస్తే ఏం చెప్పారు? ఓబీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్స్ను కట్ చేసి అందులో ముస్లిమ్స్ను జాయిన్ చేసి అసలు ఎవరికైతే వెనకబడినటువంటి కులాలు బ్యాక్వర్డ్ క్యాస్ట్స్కు రిజర్వేషన్స్ అందాలో అవి వాళ్ళకు అందకుండా ముస్లిమ్స్కు అందేలా చేస్తూ ఉన్నారు. అట్లా ప్లాన్ చేశారు. కర్ణాటకలో అలా ప్లాన్ చేశారు, తెలంగాణలో అలా చేయబోయారు, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అలా చేయబోయారు. Two thousand four two thousand nine ఆ టైంలో కాంగ్రెస్ బంపర్ మెజారిటీతో గెలిచింది ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల్లో. ఆ టైంలో ముస్లిమ్స్ని తీసుకెళ్లి బీసీలలో కలిపేసేసి అసలు బీసీలకు రిజర్వేషన్ అందకుండా మతపరంగా మెల్లిగా ముస్లిమ్స్కు రిజర్వేషన్స్ను ఇచ్చేసేసి మైనారిటీ అప్పీజ్మెంట్ రాజకీయాలు చేయబోయారు అని నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. అమిత్ షా గారు మాట్లాడారు. అసలు ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలకు వాళ్ళ కదా రిజర్వేషన్ రావాలి, వాళ్ళకు అందేలా చేస్తాము ఫలాలు యాజ్ పర్ the constitution అని చెప్పి చాలా చక్కగా అమిత్ షా గారు మాట్లాడారు. అమిత్ షా గారు మాట్లాడిన దాన్ని fake video, deep fake video తయారు చేసి వదిలారు. అందులో కొంతమంది అరెస్ట్ అయ్యారు కూడా. మన హైదరాబాద్కు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు కూడా ముగ్గురు అరెస్ట్ అయ్యారు. ఈరోజు ఆ వార్త కూడా వచ్చింది. So whatever it is, దాన్ని బేస్ చేసుకుని రేవంత్ రెడ్డి మాట్లాడడం, ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడంటే రేవంత్ రెడ్డి, ఆయన మీద ఉన్నటువంటి గౌరవము చాలా మటుకు తగ్గింది నాకు ఈ మూడు నాలుగు రోజుల్లో. అన్ని అబద్ధాలు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఎలక్షన్స్ కోసం ఇన్ని అబద్ధాలు మాట్లాడాలా? ఉన్న విషయం మాట్లాడొచ్చు కదా. భారతీయ జనతా పార్టీని ఇంకేదైనా విమర్శించాలనుకుంటే విమర్శించవచ్చు, కానీ అబద్ధాల మీద విమర్శించడం ఏంటండి? మోదీ గారు అనని విషయాన్ని అన్నారని విమర్శించడం, అమిత్ షా గారు అనని విషయాన్ని అన్నారు అని చెప్పి విమర్శించడం, ప్రజల్లో ఒక డిస్టర్బెన్స్ తీసుకురావడం, ఎలక్షన్స్ గెలవడానికి ఇదే చేసేది అధర్మ యుద్ధమా? ఇప్పుడు చూడండి, విపక్షాలకు సంబంధించి ఓటు జీహాద్ ఎలా బయటపడిందో. ఆమె వీడియో బయటకు వచ్చింది కాబట్టి మనకు అర్థమైంది ఓటు జిహాద్కి సంబంధించి. వీడియో బయటికి రానివి ఎన్నున్నాయో ఒకసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ ఏమేం చేస్తుందో. అసలు అయోధ్య రామాలయ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ అటెండ్ అవ్వకుండా ఉండడంలో కూడా ఇది దాగుంది. ఓట్లు పోతాయేమో, ముస్లిమ్స్ ఓట్లు పోతాయేమో మేము అయోధ్య ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమానికి గనక వెళితే, ఈ ఆలోచన ఉంది. అలాగే బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఇప్పటికీ కూడా కేటీఆర్ గారు ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడుతూ ఉన్నారు ఆయన. మేము యాదాద్రి కట్టాం, మేము చెప్పుకున్నామా, అయోధ్య గురించి ఎందుకు చెప్పుకుంటారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. అరే నాయన, డైరెక్ట్గా అయోధ్య మందిర్ వహీ బనాయేంగే అని చెప్పి భారతీయ జనతా పార్టీ డైరెక్ట్గా తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. భారతీయ సంస్కృతి, సనాతన ధర్మము ఔన్నత్యానికి సంబంధించిన విషయం అది, మందిర్ వహీ బనాయేంగే అని చెప్పి పెట్టారు. ర్యాలీలు చేశారు, పోరాటాలు చేశారు, ధర్మయుద్ధం చేశారు కోర్టులో. చట్టబద్ధంగా ఎప్పుడైతే కోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తర్వాత వెంటనే వెళ్ళి కన్స్ట్రక్షన్ చేయడం మొదలెట్టారు. హిందువులందరూ పైసా పైసా కూడబెట్టారు, కట్టుకున్నారు అయోధ్య రామాలయం. మందిర్ వహీ బనాయేంగే అంది భారతీయ జనతా పార్టీ. ఓపెన్గా సపోర్ట్ ఇచ్చింది. ఎందుకంటే ఒకప్పుడు ఉన్నటువంటి దేవాలయాన్ని బాబర్ అనేవాడు ధ్వంసం చేశాడు కాబట్టి ఖచ్చితంగా అక్కడ దేవాలయాన్ని నిర్మించాలి. మన సప్త మోక్షపురాలలో ఒకటి అయోధ్య, ఎందుకు మనం మందిరం నిర్మించకూడదు అక్కడ అన్న కోణంలో భారతీయ జనతా పార్టీ వెళ్ళింది. అంత ఓపెన్గా మద్దతు ఇచ్చింది. మందిర్ వహీ బనాయేంగే అన్నారు, కట్టి చూపించారు, ఆ పాయింట్ చెప్పారు. అంతే తప్ప మతపరంగా ఉపయోగించుకోవడం కాదు అది. ఎప్పుడు ఉపయోగించుకోవడం అవుతుంది అని అంటే అసలు అక్కడ మందిర్ కట్టకుండా గాలికి వదిలేసేసి ఓట్ల కోసం ఏదో నాలుగు గాలి మాటలు చెప్పేసేసి ప్రవర్తించారనుకోండి, అప్పుడు మాట్లాడొచ్చు భారతీయ జనతా పార్టీ ఏదో తప్పు చేసింది అని. ఏ తప్పు చేయలేదండి. బాబర్ అనేవాడి సమాధిని దర్శించుకోవడానికి వెళ్తాడు ఈ రాహుల్ గాంధీ.
అదే అయోధ్య ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమానికి రావడానికి ఇలా టైం లేదు. సోనియా గాంధీకి టైం లేదు, మల్లికార్జున ఖర్గే గారికి టైం లేదు, రాహుల్ గాంధీకి టైం లేదు. ఇప్పుడు వెళ్తాడు, నెక్స్ట్ వెళ్తాడు, తప్పదు, వెళ్ళి దండం పెట్టుకొని వస్తాడు అక్కడ అయోధ్యలో. కానీ తర్వాత వీళ్ళు చేసే డ్రామాలన్నీ ఏంటంటే ఓట్ జీహాదు అని చెప్పి ముస్లిమ్స్ అందరూ గుంపగుత్తగా అయ్యిందయ్యా కూటమికి వేయాలి అని. అసలు మనకు తెలియకుండా కూడా అండి చాప కింద నీరులాగా రకరకాల సంఘాలు చాలా చాలా చేస్తున్నాయి. తెలంగాణలో బండి సంజయ్ ఓడిపోవడం ఏంటి, కిషన్ రెడ్డి గారు ఓడిపోవడం ఏంటి, ధర్మపురి అరవింద్ ఓడిపోవడం ఏంటి, రఘునందన్ ఓడిపోవడం ఏంటి మన అసెంబ్లీ ఎన్నికలలో? ఒకసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది ఏం జరుగుతుందో. ఈ ముస్లిమ్స్ అందరినీ ఏంటంటే మీరందరూ ఐకమత్యంతో ఓటేయాలి, బీజేపీకి వ్యతిరేకంగా ఓటేయాలి, ఐకమత్యంతో ఓటేయాలని చెప్పి బాగా చెప్పి చెప్పి వదులుతారు వాళ్ళకి. హిందువుల పరిస్థితి ఏంటంటే కులాల లెక్కన విడిపోయి ఉంటారు కాబట్టి హిందువులు ఆ ఓట్లన్నీ కూడా పడవు. హిందువులు ఎప్పుడు కూడా అంటే మొత్తం మనం హిందువులందరం కలిసికట్టుగా ఓటేద్దాము అన్నటువంటిది ఎక్కడ కూడా మనకు కనిపించదు. మీరు చూస్తే ఏ కులాలు ఆ కులాలు విడిపోయి ఉంటారు, తలా ఒక ఆలోచన విధానం ఉంటుంది, ఓట్లు వేస్తుంటారు. డెమోక్రసీ అంటే ఇదే కదా. ఈ డెమోక్రసీని అపహాస్యం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, రివర్స్లో అధర్మ యుద్ధం చేస్తుంది. ముస్లిమ్స్ అందరూ గుంపగుత్తగా ఓటేయండి, ఓట్ జిహాద్ చేయండి అని చెప్పి విపక్ష కూటమిలో ఉన్నటువంటి ఆమె పిలుపునిచ్చి మొత్తం ఇదే చేస్తున్నారండి. ముస్లిమ్స్ అందరూ ఖచ్చితంగా గుంపగుత్తగా ఓటేస్తారన్నటువంటి కాన్ఫిడెన్స్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. హిందువులందరూ ఏం చేసినా సరే కలిసికట్టుగా ఓటేయరు అన్నటువంటి కాన్ఫిడెన్స్ ప్రతి పార్టీకి ఉంటుంది. సో ఇవన్నీ జరుగుతున్నాయి భారతదేశంలో రాజకీయాలు చిన్నప్పటి నుంచి చూస్తున్నామండి, అది మారడం లేదు. మైనారిటీ అప్పీజ్మెంట్కి సంబంధించినవి ఎప్పుడు మారుతాయి, ఎప్పుడు మారుతాయి ఆలోచించండి, మీకే తెలుస్తుంది. మైనారిటీ అప్పీజ్మెంట్ రాజకీయాలు అనేవి ఎప్పుడు మారుతాయి ఆలోచించండి. మైనారిటీల హక్కులను కాపాడండి, మైనారిటీలకు రక్షణ ఇవ్వండి, దానికి చట్టాలున్నాయి, చట్టం అందరికి సమానమే, ఏ సమస్య లేదు. పాకిస్తాన్లో ఉన్న ముస్లిం కంటే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం చాలా స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ఆనందంగా జీవిస్తూ ఉన్నాడు. చాలా చాలా ముస్లిం దేశాలలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కంటే, ఆ ముస్లిం మహిళల కంటే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు, ముస్లిం మహిళలు చాలా స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్నారు. కొన్ని దేశాలలో అసలు మహిళలకు డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇవ్వరు తెలుసా. భారతదేశంలో ఆపుతారేమో చూడండి, నువ్వు ముస్లిం మహిళవు కాబట్టి నేను నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వనని చెప్పి ఎవడని అంటాడేమో చూడండి, అన్నాడు ఎవడు కూడా. ముస్లిం నటీమణులు ఎందరో యాక్ట్ చేస్తున్నారు, ధైర్యంగా హ్యాపీగా యాక్ట్ చేస్తున్నారు. మనం చూసి ఎన్నెన్నో టీవీ సీరియల్స్లో, సినిమాలలో ముస్లిం మహిళలు ఉంటారు. ముస్లిం దేశాలలో కనీసం బయటికి కూడా రాలేరు కొన్ని దేశాలలో బుర్ఖా లేకుండా, అటువంటి దేశాలు ఉన్నాయి. హిజాబ్ తీసేయండి అని చెప్పి పెద్ద పెద్ద గొడవలైనటువంటి దేశాలు ఉన్నాయి. ముస్లింసే గొడవలు చేస్తున్నటువంటి దేశాలు ఉన్నాయి. ఇరాన్లో ఎంత పెద్ద యుద్ధం నడిచింది అనుకున్నారు, ఒక సామాజిక యుద్ధం దాని మీద. భారతదేశంలో అండి చాలా హ్యాపీగా వాళ్లకు ఉన్నటువంటి హక్కులతో వాళ్ళు జీవించవచ్చు, ఎవరు ఏమి అనడం లేదు, ఎవరు ఏమి అనరు కూడా. కానీ రాజకీయ నాయకులు ఏంటంటే ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తారు ఓట్ల కోసం. మైనారిటీలను దువ్వి అందరినీ ఒక సైడ్ తీసుకొచ్చి మాకు ఓట్లు గుద్దేయండి అని చెప్పి, హిందువులనేమో కులాల లెక్కన విడగొట్టేసి ఆ కులం ఈ కులం అని చెప్పి చూస్తూ ఉండడం వల్ల ఎంతసేపు కులం కోణంలో హిందువులలో ఉన్న వాళ్ళు ఆలోచిస్తుంటారు కాబట్టి రాజకీయ నాయకులు ముస్లిమ్స్ని దువ్వుతూ ఉండడం, ఇది జరుగుతుందండి. ఓటు జిహాద్ ఏంటండి? ఓటు జిహాద్ దరిద్రంగా డెమోక్రసీలో ఓటు అనేది ధైర్యంగా వెళ్ళి వెయ్యాలి. అసలు జిహాద్ అన్నటువంటి పదమే రాడికల్ భావజాలాన్ని సూచించే విధంగా గత పాతికేళ్లుగా మనం గమనిస్తూనే ఉన్నాం. రకరకాల తీవ్రవాదుల నోటి వెంట ఈ పదం రావడం మనం గమనించాం. అమెరికా కూడా చాలా మంది తీవ్రవాదులను పట్టుకున్నప్పుడు ఈ పదాన్ని వాళ్ళు ఉపయోగించడం, ఒసామా బిన్ లాడెన్ లాంటి వాళ్ళు ఈ పదాన్ని ఉపయోగించడం, మళ్ళీ దానికి ధర్మయుద్ధము, పవిత్రమైన మత యుద్ధము, ధర్మయుద్ధం ఏదో పేరు పెట్టుకున్నారు. జిహాద్ అన్నటువంటి పదాన్ని విస్తృతంగా ఉపయోగించడం. పాశ్చాత్య దేశాలు, కొన్ని పాశ్చాత్య దేశాలలో ఈ పదాన్ని ఉపయోగించారు అని అంటే వెంటనే తీసుకెళ్లి లోపల పారేస్తారు. మన భారతదేశంలో అంత ధైర్యంగా ఆమె ఓట్ జిహాద్ అని చెప్పి చెప్తోంది. ఓల్డ్ సిటీలో కూడా అదే కదండి జరిగేది. మాధవీలత గెలవాలా, అసదుద్దీన్ ఓవైసీ గెలవాలా అని చెప్పి చర్చ వస్తున్నప్పుడు ఎందుకు మనము ఏ మాధవీలత గెలవకపోవచ్చు గెలవకపోవచ్చు అని చెప్పి ఎందుకు అనిపిస్తూ ఉంటుంది, మైండ్లో కొడుతూ ఉంటుంది అంటే మనకు బ్రెయిన్లోకి ఆ విధంగా ఎక్కించి పెట్టారు మీడియా వాళ్ళు. అసదుద్దీనే గెలుస్తాడు, ముస్లిమ్స్ అందరూ కూడా గుంపగుత్తగా అసదుద్దీన్ కోటేయడం, గెలవడం ఇదే జరుగుతూ ఉంటుంది. మతాలకు అతీతంగా ఓటు వేసే సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి కదండి. హిందువులేమో ఎవరికి వాళ్ళే యమునా తీరేలాగా ఓటు వేస్తూ, ముస్లిమ్స్ అందరూ గుంపగుత్తగా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేస్తూ ఇదే నడుస్తోంది చాలా చోట్ల భారతదేశంలో. యూపీ లాంటి స్టేట్లో అది బ్రేక్ అయ్యింది. ముస్లిమ్స్ కూడా మతానికి అతీతంగా ఓటు వేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. దాన్ని మళ్ళీ బ్రేక్ చేయాలని ముస్లిమ్స్ అందరినీ ఏదో మళ్ళీ ఒక తాటిన తీసుకొచ్చి బీజేపీకి వ్యతిరేకంగా ఓట్లు వేయించాలని చెప్పి ఓట్ జిహాద్ పదాన్ని ఉపయోగిస్తున్నారు. ఇంత దరిద్రంగా విపక్షాలు బిహేవ్ చేస్తున్నాయి. అదే విషయం. ధన్యవాదాలు.